Hi friends, ఈరోజు నాకు మనకి ఇంకో ఛాలెంజ్ గారె పునుగు బజ్జీ తిందాం రండి.
ఏ ఆగండి, ఇది షార్ట్ చేయాలి పది నిమిషాలు కదా. ఇది టైమింగ్ షార్ట్ షర్ట్ పది నిమిషాల్లో ఆ పునిగి గారి బజ్జీ తినాలి. ఫుడ్ కనపడట్లేదు అనుకుంటా, తెలిసిద్ది కనపడుతుందిగా, కనపడుతుందా టైమింగ్ మీకు? మీకు కనపడుతుందా? తిను గబగబా, పది అయిపోతుంది. ఇది చూసుకుంటే తింటారు అనుకుంటా. ఇది ఇలా పెట్టడమే కరెక్ట్.
పది నిమిషాలు చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ అయితే ఎయిట్ ఎనిమిది నాలుగు నిమిషాలు పెట్టాల్సింది. ఆ పది పది నిమిషాలు పెట్టిన అయిపోయింది ఒక నిమిషం ఆల్రెడీ. ఐదు నిమిషాలు పెట్టాల్సింది, ఎందుకంటే వాడికి కొంచెం పిన్ ఉంది కాబట్టి పళ్ళకి. ఊడిపోయిందా పిన్ను? ఊడిపోయిందా?
గొంతులు ఎత్తు పెట్టేసా దిగట్లా.
వాటర్ ఇగో ఎత్తిపోసుకో, తేడా ఎత్తిపోసుకో.
దిగిపోయింది.
అది తాగలేదాడు. అది
పోట్లా. కనిపించే
ఐదు నిమిషాలు పెట్టాల్సింది, పది నిమిషాలు పెట్టారు.
నువ్వు పెట్టింది.
అదేలే అవి తినలేరేమోనని చెప్పి. సరే అయితే ఐదు నిమిషాలే.
నేను చెప్పాలి.
అరే అందరినీ తిరిగి తింటున్నారేంట్రా? ఛాలెంజ్ అండి, ఫస్ట్ ఫస్ట్గా తినండిరా. ఈసారి అసలు నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు వీడియోనే పెడతాం. ఏం తినాలో కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. మా అమ్మాయి పొద్దున్నే టిఫిన్ తినాలంటే అల్లాడిపోయింది. అయ్యే పునుగులు సాయంత్రం తీసుకొచ్చి తింటే ఆరు ఆరు ఉండేది. అరే ఐదు నిమిషాలేరా, వేస్ట్గా పెట్ట. ఓడిపోయిన పచ్చిమిరకాయలు తినాలి.
ముందు చెప్పాలి.
చా ఎందుకు మరి ఓడిపోయినప్పుడు ఏదో ఒకటి తినాలిగా.
మధ్యాహ్నం చెప్పాంగా.
మధ్యాహ్నం మధ్యలో ఇప్పుడే
మధ్యాహ్నం అది పొద్దున్న ఇది
సరే టమాటా తినాలి,
ఫోన్ నాకు ముందు చెప్పాలి. నేను పొద్దున్నే ఏం తిన్నా,
కీ కీరా తినాలి, లేకపోతే
పొద్దున్నే ఏం తిన్నాను.
అంతే. లాస్ట్ నేను గెలిచినప్పుడు నా పెట్టారు లేదా? రూల్ అంటే రూలే.
పెడతాము మధ్యాహ్నం వీడియో తీస్తాం కదా, ఆ వీడియోలో ఫస్ట్ తినిపించి తర్వాత ఇప్పుడు మేము పచ్చిమిరకాయ ఏం తీసి
ముందు చెప్పలేదు నాకు పచ్చిమిరకాయ ఉందని.
మధ్యాహ్నం
చా మధ్యాహ్నం నేను ఛాలెంజ్.
నాకు పొద్దున్న తిన్నాను తెలుసుకొని పెట్టాను నాకు.
అవునమ్మా, తర్వాత వీడియోలు ఇప్పుడు తినవు కాబట్టి మధ్యాహ్నం వీడియో తీస్తే ఒకవేళ అదే ఈసారి వీడియో తీస్తే ఫస్ట్ ఫస్ట్ తినాలి నువ్వు. చా ఓడిపోతే ఎందుకు తిను?
రూల్ అంటే రూలే మరి.
ఛాలెంజ్ వీడియోలు అంటే అయ్యే పెట్టుకుంటున్నా ఇంకా
పచ్చిమిరకాయ నాకు చెప్పలేదు ఫస్ట్ నువ్వు.
ఏదో ఒకటి మధ్యాహ్నం.
వడలే
ముందే చెప్పాలమ్మా,
వడలే అమ్మా.
అవును, ఛాలెంజ్లో మీరు అలాగే తింటున్నారుగా పచ్చిమిరకాయలు.
నాకు ముందు చెప్పాలి.
ప్రతిసారి అంతే అమ్మా. వీడియో అంటే తేడా ఏంటి?
ఈసారి వెరైటీగా మధ్యాహ్నం ఆలోచించి ఎవరు ఓడిపోయారో అది తినిపిస్తాం ఈసారి వీడియోలో ఫస్ట్. నిజమే, నువ్వు తినిపోతే మేము తినిపిస్తాం,
నేను ముందే నేను తిన్నాను మీరు చూపుతాయా చూద్దాం.
చూస్తావుగా.
ఎంతసేపు అయింది?
ఎవరే అసలు ఈ ఛాలెంజ్ వీడియో ఐదు నిమిషాలకి అయితేనే క్లోజ్ అయిపోయేదిరా. పది నిమిషాలు అనవసరం పెట్టావు, క్లో అయిపోయింది పది నిమిషాలు.
ఈ సౌండ్ వచ్చింది అక్కడ.
దిగినా అప్పుడు దాకా తింటానే ఉండవండి. ఈ వీడియో అనవసరంగా ఐదు నిమిషాలు పెట్టాల్సింది. సారీ ఫ్రెండ్స్, ఈసారి అలాగే పెడతాం ఐదు నిమిషాలు వీడియోస్. మా అమ్మాయి తినేదాకా తింటానే ఉంటాడు అనుకుంటా. ఆవిడ పొద్దు పొద్దున్నే టిఫిన్.
ఎంతసేపు అయిందమ్మా?
ఇంకో నాలుగు నిమిషాలు ఉంది.
చూపి. నాలుగు నిమిషాలు.
నిద్రపోతూ తింటున్నావేంట్రా?
నెదర్లాండ్ లేదు మరి. మా అమ్మ వీడియో తీయడానికి టైం లేదు, ఏం లేదు, ఎప్పుడైనా తీసి
అనవసరం పది మా అమ్మకి వీడియోలు తీయడానికి ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తుందా?
టైము లేదు, పాడలేదు అంటున్నాను.
అవునా? ఇలా సెలవులు వచ్చినాయి కాబట్టి ఏ టైంలో పడితే ఆ టైంలో తీసేస్తాను. టిఫిన్ తినేది పదింటికి తినేది మీరు. సరే, నా టైమింగ్ లేదు, నా టైమింగ్ లేదండి.
పెట్టే పది మరి.
ఇప్పుడు పది, ఖచ్చితంగా పది అయ్యింది కాలుతో చూడండి.
మేము అదేం పెట్టాం,
సెలవులు కాబట్టి పర్లేదు తినొచ్చు.
సెలవులు కాబట్టి ఎప్పుడైనా వీడియోలు తీయచ్చు, పర్వాలా.
పొద్దునే చేయగలరు.
పొద్దున ఏంటి నా ఇష్టం వచ్చినప్పుడు నేను తెచ్చి అక్కడ పెడుతున్నా, మీరు తినడానికి నొప్పేంటి? నా ఇష్టం, ఎప్పుడైనా తీస్తాను.
మర్యాద నోట్లో పెట్టుకోవాలి.
నోట్లు కావాలా? టైం ఇక్కడ పెట్టమ్మ,
అయిపోయింది.
పెట్టమన్నప్పుడు పెట్టాలి.
ఈ వీడియోలో మా అన్నయ్య గెలుస్తాడు.
నా ఇంకా అవ్వలేదు,
చిరాకు వస్తుంది మీ ఆడికి కూడా పాపం చూసేవాళ్ళకి.
పర్లేదు తిని కావ్య.
చిరాకు ఎందుకు వచ్చింది?
అదేగా
వాళ్ళకి పని పనిగా ఉంటుంది. నువ్వు అసలు నువ్వు
ఇక్కడ నేను ఏడుస్తుంటే మీకు ఫన్నీయా?
మరి తినవేంటి నువ్వు? ఆ తినేదాకా కూడా వదిలిపెట్టాడు, అలాగే చేస్తాడు వీడియో అంతా. మేము అలాగే తీస్తాం. ఆ పిల్ల తిండి కోసమైనా మేము ఇలాగే ఉంచుతామండి, ఎందుకంటే అది తింది కాబట్టి. తిని కావ్య ఏంటి
నాకు ఎక్కట్లేదు.
ఏంటి రెండు తిని ఎక్కట్లేదు అంటుంది? రోజు ఎన్ని తినేది?
రెండే
రెండు కన్నా ఎక్కువ తినేది.
రెండు కానీ ఎక్కువ తింది ఆ పిల్ల. ఒక అట్టు, ఒక ఇడ్లీ, లేదంటే ఒక పునుగు గారె, అలా ఒకటే తినిద్ది.
ఏంటో కట్టు బిర్యానీ నేను
వసే ఒక ఇడ్లీగా ఒక అట్టు కానీ, లేదంటే ఒక పునుగు కానీ గారె, అలా రెండు. గారె పునుగు అయితే రెండు, లేదంటే రెండు బజ్జీలు, లేదంటే ఒక అట్టు అలా తినిద్ది, లేదంటే రెండు ఇడ్లీ తినిద్ది ఆ పిల్ల. ఒరే పది నిమిషాలు అన్నానన్నా పాపానికి పది నిమిషాలు అలా ఉంచుతానే ఉంటావేరా? ఏ ఆకు అవని అయిపోయిందిగా. ఆ పునుగన్నా తినే కావి, అయిపోయిద్ది. అదొకటి తినే.
సాయంత్రం పూట అయితే ఆరు ఆరు తింటావా?
ఇవాళ ఓడిపోయిన వాళ్ళకి మంచూరియా ఇప్పించాలి.
ఓడిపోయినాను మంచూరియా ఇప్పించాలా? అమ్మా, నువ్వు గెలిచి చూపిస్తా మంచూరియా ఇప్పిస్తా.
గోబీ మంచూరియా కావాలి నాకు.
మధ్యాహ్నం వీడియోలో గెలిచి చూపి మంచూరియా ఇప్పిస్తా.
దగ్గర హండ్రెడ్ రూపీస్ దొరుకుతుంది తప్పు.
నీకు అంత సీన్ లేదు.
నా
తిను, అయిపోయింది. ఎరే తినరా.
అమ్మా
చెప్పమ్మా,
మంచూరియామా
నువ్వు ఏదైనా గేమ్లో గెలువు అప్పుడు ఇస్తా.
గెలిచాగా.
ఏది
ఎప్పుడు నిన్న గెలిచాగా బిర్యానీ దాంట్లో ఇచ్చావు.
ఏం గెలిచా? వంద రూపాయలు ఇచ్చాగా. మరి ఇంకేంటి?
దాన్ని పెట్టి కొనెత్తావా?
నేను నేను ఇంకో వీడియోలో గెలిచింది అప్పుడు మంచూరియా ఛాలెంజ్ పెడతా.
ఈ పాటికి అది కూడా అయిపోయి ఉండేదమ్మా.
వద్దామా బాబు, నేను బయటకు వెళ్తున్నా.
కావాలని చేస్తుంది.
నీకు బయట ఇప్పించడానికి మా ఆయన నేను అడిగితే చెప్తా. సరే, పది నిమిషాలు అయిపోయింది.
ఏం కావాలా?
థర్టీ ఏడు ఆడుకోవడమే సరిపోయింది. తిండి అసలు తిననే తినలేదు. ఈడు చూసావా సైకోని,
టైం అయిపోయింది, తిన్నాడు.
అంత లేదు. అయినా అక్కడ నీకు రెండు ఉన్నాయి, వాడి దాకా క్లోజ్ అయిపోయింది. అలాగైనా వాడే గెలిచాడు. చెప్పండి, క్లోజ్ చేయాలి
ఇవే మన గెలిచి లైక్ చేయండి, షేర్ చేయండి.
వేర్ is the పచ్చిమిరపకాయ?
తర్వాత video.
Where is the పచ్చిమిరపకాయ? Where is the
తర్వాత తినే దాంట్లో ఫస్ట్ ఫస్ట్ పచ్చిమిరపకాయ కానీ ఏదైనా వాడికి ఇష్టమైంది తినిపిస్తాడు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా తినిపిస్తాడు. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, bye.
వీళ్ళు ఇంకా ఏం తినాలో కూడా కామెంట్ చేయండి. Bye bye bye.